20 సంవత్సరాల తర్వాత హరిహర వీరమల్లు సినిమా చూసిన Kavali MLA, deputy CM, cine hero power star Pawan Kalyan నటించిన హరిహర వీరమల్లు సినిమా బుధవారం రాత్రి కావలి పట్టణం మానస హాల్లో ప్రదర్శించారు. అభిమానుల కోసం ప్రదర్శించిన మూవీ షోకి కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డిగారు రావటంతో థియేటర్ వద్ద సందడి వాతావరణం కనిపించింది. పవన్ అభిమాని సిద్ధూ ఆధ్వర్యంలో పవన్ అభిమానులు, జనసైనికులు టపాసులు కాల్చి ఎమ్మెల్యే గారికి ఘనస్వాగతం పలికారు. పవన్ కళ్యాణ్ ఫ్లెక్సీకి పాలాభిషేకం చేసి, కప్పురహారతి ఇచ్చి, ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కేక్ కట్ చేయించి తన అభిమానాన్ని చాటుకున్నారు. సినిమా నిర్మాణంలో పాలుపంచుకున్న బృందానికి అభినందనలు తెలిపారు. Power Star పవర్ఫుల్ పర్ఫార్మెన్స్తో హరిహర వీరమల్లు అద్భుత విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని తెలిపారు. తర్వాత ఎమ్మెల్యే మాట్లాడారు.
ఒక నటుడుగానే కాదు, రాజకీయ నాయకుడు కూడా ప్రజా విలువలు తెలిసిన వ్యక్తి, ప్రజల కోసం నిలబడిన వ్యక్తి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి.
నటుడు పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి హరిహర వీరమల్లు సినిమాకి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కావలి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారికి మేమందరం కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో సినిమా టికెట్ల విషయంలో ఎంత చిల్లరగా వ్యవహరించారో గత ప్రభుత్వ ఎమ్మెల్యే మనం చూసాం. మేము నిజమైన అభిమానులు బాబు, మా టికెట్లు మాకేమన్నా నాయన అంటే మమ్మల్ని చిత్రహింసలు పెట్టారు. టికెట్ అడిగిన పాపానికి స్టేషన్లో పెట్టారు, తిప్పారు. అయినా కూడా ఏ ఒక్క పవన్ కళ్యాణ్ అభిమాని కూడా ఈరోజు మేమందరం కూడా కసిగా కళ్యాణ్ మన అన్నయ్య మన కావ్య కృష్ణారెడ్డి గారికి చాలా బలంగా కసితో పనిచేశాం.
త్వరలో రోజు. నేను మిమ్మల్ని నా స్వార్థం కోసం దేశాన్ని కోరుకుంటున్నాను.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు Power Star పవన్ కళ్యాణ్ గారి హరిహర మల్లు సినిమా ప్రీ రివ్యూ కార్యక్రమానికి ఈ రోజున నేను దాదాపు 20 సంవత్సరాలు కావలిలో సినిమా చూడను నేను ఈ రోజున జన సైనికుల ఉత్సాహానికి మొన్నటి జరిగిన ఎన్నికల్లో కావలి పట్టణంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ అభిమానులు అందరూ కూడా నన్ను ఎమ్మెల్యేలు చేశారు. ఈ రోజున వాళ్ళ ఫ్యాన్స్, ఈరోజు పవన్ కళ్యాణ్ గారి సినిమా ఫ్యాన్స్ అందరూ కలిసి చూసే టైంలో నేను కూడా వాళ్ళ ముఖాల్లో ఆనందాలు చూడాలి, వాళ్ళ చిరునవ్వులు చూడాలి, వాళ్ళ కేరింతలు చూడాలి, వాళ్ళని ఎంకరేజ్ చేయాలనే ఆలోచనతో ఈ రోజున నేను కూడా సినిమాకి రావడం జరిగింది. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు, శ్రేయోభిలాషులకి, ఫ్యాన్స్కి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మేసంలో పౌరుషం, పవన్ కళ్యాణ్లో దమ్ము, మా ఫ్రంట్ ప్రభుత్వం నిలుస్తుంది, రాక్షస ప్రభుత్వాన్ని అంతమొందిస్తాడు. ఈరోజు హరహర మల్లులో నేను సగం సినిమా చూసా, అంతిమం అర్థమైంది. విలన్ సస్తాడు, హీరో సృష్టిస్తాడు. That is Kavali Pawan Kalyan fans. సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై కావ్య!